Hi friends, happy Vinayaka Chavithi for everyone. Vinayaka Chavithi ఎలా జరుపుకున్నారు? ఈరోజు మార్నింగ్ నుండి మీరు ఏం చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఇప్పుడే క్లీన్ చేశాను. నాకు కొంచెం చిన్న పిల్లలు ఉన్నారు కదా, లేట్ అయిపోయింది. నా పూజ అయిపోయే వరకు మార్నింగ్ 11 అయింది ఫ్రెండ్స్. ఎవరెవరు ఎప్పుడు కంప్లీట్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకైతే 11 అయింది ఈరోజు. మా పాప చేయలేదు, కొంచెం మా పాపకు ఫీవర్ అండి. సో ఇంకా తన డ్రెస్ అలాగే ఉంది. సో నేను తనని సతాయించలేదు. ఈ అసలే ఫీవర్ సీజన్ కదా, బాగా అందరికీ ఉన్నాయి. మా పాపకు కూడా లైట్గా ఫీవర్ వచ్చింది. అండ్ ఇదిగోండి నేను ప్రసాదాలు చేశాను. అండ్ ఇది ఉండ్రాల పాయసము అండ్ పులిహోర రెండే చేశాను, ఎక్కువ చేయలేకపోయాను. అండ్ ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది నా పూజ మొత్తము. పూజ కంప్లీట్ అయిపోయినాక చూపిస్తున్నాను నా బుజ్జ వినాయకుడిని. చూడండి ఇలా చేశాను నేను. మీరు ఎలా చేశారో చెప్పండి. అండ్ నేను చేసినది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మా పిల్లలు అక్కడే ఉన్నారు, కూర్చున్నారు పాపం చాలాసేపు. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశానో. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి. అండ్ ముఖ్యంగా వినాయకుడికి పాయసము ఉండ్రాలంటే చాలా ఇష్టపడతారు. సో ఈరోజు ఉండ్రాల పాయసం మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనం అదే చేస్తాము. ఇలా అయితే ఈరోజు పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు వరకు అయితే నేను 3 డేస్ ఉంచుకుందాం అనుకుంటున్నాను వినాయకుడిని. థర్డ్ డే రోజు మా కాలనీ వినాయకుడి దగ్గరికి దీన్ని తీసుకెళ్ళిపోతాను వినాయకుడిని. అండ్ మా పాప చూడండి ఇక్కడ కూర్చుంది, ఇంకా స్టార్ట్ చేసింది. అదిగోండి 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 వచ్చేసారు. గుంజీలు తీయండి అని అంటే నానా రకాలు చేశారు ఇప్పుడు వాళ్ళు ఎక్సర్సైజ్లు. అండ్ ఇంకోటి అంటే ఇద్దరికి కొంచెం బాగాలేదు. ఫస్ట్ మా బాబుకి ఫీవర్ వచ్చింది, దాని తర్వాత మా పాపకి అటాక్ అయింది. ఇప్పుడు కొద్దిగా సెట్ అయ్యారు, కానీ కొంచెం మా పాపకి ఈరోజు మార్నింగ్ కూడా ఉండే. వీడు తీయమంటే కిందకి కూడా ఇంకా చేతన అవ్వట్లేదు. అదిగోండి ఒక 3 తీసాడు, అప్పటికే అయిపోయింది వాడి పని. మా పాపకి అసలు గుంజీలు ఎలా తీయాలో కూడా తెలియట్లేదు. అదిగోండి ఒక చెవుని రెండు చెవులు పట్టుకొని వాడు పాప నేర్పిస్తున్నాడు దానికి. ఇదిగోండి లాస్ట్కి ఫైనల్గా ఒక్కసారి తీసిందండి. మా పాప ఎలా చేసిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మోర్ వీడియోస్ కోసం, ముఖ్యంగా మా పాప బాబా కోసం, పాప బాబా వీడియోస్ కోసం. And happy Vinayaka Chavithi friends once again. Bye.